రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆడుదాం ఆంధ్రా పోటీలను మున్సిపల్ స్కూల్ మైదానంలో ప్రారంభించిన ఆదోని ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి దేశ చరిత్రలోనే మైలురాయిగా ఈ కార్యక్రమం నిలుస్తుందన్నారు. అందరూ పాల్గొనే గొప్ప పండుగ 47 రోజుల పాటు ఈ పోటీలు జరుగుతాయని తెలియజేశారు. క్రీడలతో అనారోగ్య సమస్యలు దూరమవుతాయని వివరించారు. మంచి ఆరోగ్యానికి స్పోర్ట్స్ ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, అధికారులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బాబు.
మీరు జరగండి, మీకంటే తగిలేరు వాళ్ళు.
అభి భాయ్.
ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి ఉద్దేశం అందరికీ తెలుసు. ఆంధ్రాలో ఆటగాళ్ళకి ప్రోత్సాహం ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తా ఉండే పరిస్థితి చూస్తాము. ఏ ఏ ఆటలు అయితే ఉన్నాయో, టెన్నిస్ కానీ, లేదా టెన్నిస్ లేదు, ఇది బ్యాడ్మింటన్ కానీ, క్రికెట్ కానీ, ఇక్కడ ఉండేవి ఏదేదైతే ఉన్నాయో, ఇక్కడ ఏదైతే ఏర్పాటు చేశారో అవన్నీ కూడా ఈ రోజు నుంచి ప్రారంభోత్సవానికి శ్రీకారం చుట్టాడు మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు. ఎంతోమంది ఆటగాళ్ళు ఉన్నా కూడా వాళ్ళ ప్రతిభను కనపరుచుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండే పరిస్థితిలో ఇలాంటి మంచి కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి గారు ఆలోచించి రాష్ట్రం అంతా కూడా ఈ కార్యక్రమాలు స్టార్ట్ చేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎంతోమంది గ్రామీణ ప్రాంతాల్లో కానీ, టౌన్లో కానీ ఇక్కడ ఎంతోమంది ఎన్నో రకాలుగా వాళ్ళ ఆటని చూపించుకోవాలని చెప్పేసి ఒక కోరిక అందరికి కూడా. ఆ అవకాశం ఈరోజు వచ్చిందని చెప్పేసి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏదున్నా ప్రతి వారు దాదాపుగా ఈ మున్సిపాలిటీలో 9,000 మంది ఈరోజు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. గ్రామాల్లో కూడా దాదాపుగా 8,000 చిల్లర ఈరోజు రిజిస్ట్రేషన్ జరిగిందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. అదే కాకుండా మేల్, ఫిమేల్ ఎక్కువ ఉన్నారు, 3,743 మంది ఉన్నారు. దాంట్లో కూడా దాదాపు 3,000 మంది పైనే ఫీమేల్స్ కూడా ఆ కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతూ ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి వారు కూడా వాళ్ళ ప్రతిభను కనపరుచుకునేదానికి ఒక అవకాశం ఉంది. అదే కాకుండా పీఈటీలు కూడా ఇక్కడ ఉన్నారు. పీఈటీలు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదైనా అలాంటి మంచి కార్యక్రమాన్ని ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు కాబట్టి అందరూ కూడా దీంట్లో సక్సెస్ఫుల్గా పీఈటీలు వాళ్ళందరూ కూడా ముందుండి వాళ్ళంతా కూడా ముందుకు నడిపించే బాధ్యత ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే